అతీంద్రియ శక్తులు ప్రకృతి ఏం చేస్తుందంటే ఏ జన్మలో ఏది కావాలో, ఏది అవసరమో వాడికి అవి ఇస్తూ ఉంటుంది. దాని ద్వారా ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. మెల్లిమెల్లిగా కొన్ని జన్మల్లో ఇటువంటి వాటి ద్వారా పూర్ణ జ్ఞానాన్ని పొందగలుగుతాడు, పూర్ణ స్థితికి ఎదుగుతాడు. అలా ఎదగాలి అంటే ఈ ఇంద్రియ శక్తులు, అతీంద్రియ శక్తులు ఎవరికైనా అవసరమే. అవి రావాలి అంటే ముందు కర్మలన్నీ పోవాలి. మరి కర్మలన్నీ పోవాలి అంటే ఆ జ్ఞానం పెరుగుతూ ఉంటే కర్మలు మెల్లిగా పోతాయి. కానీ వీడిలో చెడు ఉంటే మళ్ళా కర్మలు చేస్తూ ఉంటాడు. అంచేత ఎవరైనా ముందు ప్రయత్నించవలసింది ఊరికే మూడో కన్ను మూడో కన్ను కాదు, మనలో చెడు తొలగించుకునే ప్రయత్నం చేయాలి ఎవరైనా సరే. నేను చెప్తున్నాను.